Hello hi friends, welcome back to our channel Raju Renuka Vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా అంతేకాకుండా మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడైతే టైం వచ్చేసి ఎనిమిది అవుతుందన్నమాట. ఇంకా ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఈరోజు మా ఇంట్లో ఒక స్పెషల్ ఉందన్నమాట. అదేంటంటే ఈరోజు మా బావ బర్త్డే అనమాట. సో ప్లీజ్ అందరూ బ్లెస్ చేయండి. ఈరోజు మా ఇంట్లో చాలా అంటే చాలా స్పెషల్స్ అయితే చేస్తుంది మా అత్తమ్మ. ఇంకా ఫస్ట్ అయితే స్వీట్ చేస్తుంది అనమాట. పాయసం అయితే చేస్తుంది. పాయసం అంటే మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం అన్నమాట. మ్యాక్సిమం ఏ అకేషన్ అయినా ఉంది పాయసం అయితే ఖచ్చితంగా చేస్తాము. ఇంకా పాయసమే కాకుండా ఇంకా చాలా స్పెషల్స్ అయితే ఉన్నాయి, అన్నీ చూసేయండి. ఇంకా బర్త్డే రోజు ఈవినింగ్ అయితే మూవీకి అయితే వెళ్ళామన్నమాట. సంక్రాంతికి వస్తున్న మూవీకి. మూవీ అయితే చాలా బాగుంది.
మసలకావే ఓ గోరింటాకెట్టుకున్న సందామామవే, గోదారి గట్టు మీద రామసలకావే, గోరింటాకెట్టుకున్న సందామామవే, ఊరంతా చూడు ముసుగు.
ఇంకా మూవీ అయితే అయిపోయింది. ఈవినింగ్ బేకరీకి అయితే వచ్చామన్నమాట కేక్ తీసుకుందాం అనేసి. చాలా కేకులు అయితే ఉన్నాయి. ఇంకా మా బావకైతే వైట్ కేక్ నచ్చిందనమాట. సో మేమైతే కొంతమంది ఉన్నాం కాబట్టి చిన్న కేక్ అయితే తీసుకున్నాము. ఇంకా సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి అన్నమాట. కేక్ కటింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా స్పెషల్స్ అన్నీ మంచిగా తిన్నామన్నమాట. ఆ రోజు చాలా అంటే చాలా హ్యాపీగా అయితే గడిచిపోయింది. వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, Subscribe చేసుకోండి. ఓకేనా? Bye friends.